హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. iPhone seventeen యొక్క ఫుల్ రివ్యూ అయితే మన ఛానల్ అయితే చూసేసేద్దాము. దీనికి సంబంధించిన డిస్ప్లేకి సంబంధించింది, వీడియోకి సంబంధించింది, మైక్రో ఫోటోకి సంబంధించింది పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే ఇవ్వడం జరిగింది. ఎండ్ వరకు అయితే చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. iPhone seventeen next year సేల్స్లో కొనడానికి యూజ్ అవుతుంది. దానికోసం అయితే ఈ వీడియో అయితే చేశాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
iPhone seventeen యొక్క బ్యాక్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మనం తీసుకుంది సేగ్ కలర్ అనమాట, అంటే గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాము. బ్యాక్ సైడ్ లుక్ అయితే అదిరిపోయింది రెండు కెమెరాలతో అయితే. ఇది వచ్చేసరికి మనకు బ్యాక్ నుంచి లాంగ్ వీడియో అనమాట. మొత్తం చూస్తే అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. దాంతోపాటు మనకైతే లైటింగ్ కూడా ఇచ్చారు చూడండి, టార్చ్ లైట్. ఇది దాని కలరు షేడ్ అయ్యి కెమెరాల దగ్గర ఒక్కటే తిక్కుగా ఉన్నట్టున్నది. లుక్ అయితే సూపర్గా ఉన్నది iPhone seventeen యొక్క సేజ్ కలర్ అనమాట. ఇది చూడండి, మనమైతే డిస్ప్లే ఇది యాంటీ కోటింగ్ తోటి అయితే వస్తుంది, రిఫ్లెక్టింగ్ కోటింగ్. ఇగో డైరెక్ట్ సన్లైట్లో చూసినా కానీ మన మీద కిరణాలు అయితే పడతలేవు. వీడియో అయితే చూడముచ్చటగా ఉన్నది, చూడడానికి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇది స్లో మోషన్లో తీసిన వీడియో అనమాట. Slow motion H D seven twenty పీలను అయితే వీడియో రికార్డ్ చేసినాను. స్లో మోషన్ ఎట్లా వస్తుందో మీరు ఇది కూడా చూసుకోవచ్చు. హెచ్డి సెవెన్ ట్వంటీ పీ సూపర్గా అనిపించింది నాకైతే స్లో మోషన్ వీడియో. మీకు ఎట్లా అనిపిస్తుందో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇది మైక్రో షార్ట్స్తో తీసిన ఫొటోస్ అన్నమాట. వివిధ కలర్స్ అయితే తీసినాను. ఇగో ఇదొకటి ఫోటో మైక్రో కెమెరాతో తీసింది అనమాట. కలర్స్ అయితే ఎట్లున్నాయి యాక్యురేట్గా చూడండి, సూపర్గా ఉన్నాయి. ఇది బంతి పువ్వు నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్ కాంట్రాస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇది సినిమాటిక్లో వీడియోని అయితే తీశాను, ఎట్లొచ్చిందో మీరైతే.
iPhone సెవెంటీన్లో ఇప్పుడైతే ఉన్న డ్రాబ్యాక్స్ అయితే మెయిన్ అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి దీనికి సంబంధించిన యూఎస్బి టూ పాయింట్ ఓ. ఈ బడ్జెట్ సెగ్మెంట్లో అందరూ త్రీ పాయింట్ టూ అయితే ఇస్తున్నారు. ఇది ఒక్కటి మాత్రమే టూ పాయింట్ జీరో తోటి వస్తుంది. డ్రాబ్యాక్ వచ్చేసరికి మెయిన్ ఇది ఒకటి. దీంతో పాటు మనము ఇంత ఎయిటీ త్రీ థౌజండ్ పెట్టినా కానీ మనకు అడాప్టర్ అయితే ప్రొవైడ్ చేయరు. దానికి సపరేట్గా పదిహేను వందల నుంచి పంతొమ్మిది వందలు అయితే పెట్టాల్సి వస్తుంది. అందులోనూ బ్యాటరీ మెయిన్గా చెప్పుకోవాలంటే ఇట్లా బ్యాటరీ వచ్చేసరికి ఇట్లా three six nine one m A h అయితే అన్న అన్నారు. మనకు థర్టీ అవర్స్ అయితే వీడియో ప్లేబ్యాక్ అయితే వస్తుందని అయితే వాళ్ళు మెన్షన్ చేసిర్రు. కానీ ఈ రోజులలో ఆన్లైన్లో చూసుకుంటే మనకు దీంతో పోలిస్తే డబల్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే లేటెస్ట్గా లాంచ్ అయిన వన్ ప్లస్ ఫిఫ్టీన్ కానీ లేకపోతే ఐక్యూ ఫిఫ్టీన్ కానీ మనకు seven thousand seven thousand three hundred m A h అయితే వస్తుంది. ఈ బ్యాటరీ కూడా కొద్దిగా ఇంప్రూవ్ చేస్తే బెటర్ అయితే అవుతుంది. దీంట్లో మేజర్గా వచ్చేసి ఇవన్నమాట కాన్స్. అడాప్టర్ అయితే రాదు, యూఎస్బి టూ పాయింట్ ఓ తోటి అయితే వస్తుంది. బ్యాటరీ విషయానికి వస్తే కొద్దిగా కాంప్రమైజ్ కావాలి, మీకైతే ఫుల్ డే అయితే రాదు. హెవీగా యూజ్ చేసేవాళ్ళు, నార్మల్గా యూసేజ్ చేసే వాళ్ళకైతే కాల్స్ కానీ చిన్న చిన్న వర్క్ లాంటివి కానీ అవి అయితే ఫుల్ డే అయితే వస్తుంది. అందులోనూ మీరు వీడియో రికార్డింగ్ అట్లా చేస్తుంటే మాత్రం ఎండల మాత్రం వామ్ అయితే అవుతుంది. మనం వీడియో తీసేటప్పుడు మనకి ఇది glass body, front aluminium frame కాబట్టి మనం పట్టుకుంటే వామ్ అనేది తెలిసిపోతుంది అనమాట. కాకపోతే వామ్గా వచ్చినా కానీ వీడియో మాత్రం స్టక్ అనేది లేదు. బ్రైట్నెస్ అయినా అయితే డ్రాప్ అయితే కాలేదు. నేనైతే వీడియో అయితే రికార్డ్ చేసినప్పుడు దీంట్లో వచ్చేసి మేజర్ డ్రాక్ మే దీంట్లో మేజర్గా ప్లస్ పాయింట్స్ వచ్చేసరికి దీని డిస్ప్లే అనమాట. ఇది సిక్స్ పాయింట్ త్రీ ఇంచెస్ తోటి అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి one twenty hertz refresh rate అయితే సపోర్ట్ చేస్తుంది. ప్రమోషన్ డిస్ప్లే అయితే దీంట్లో ఇచ్చిర్రు. ప్రో మోడల్స్ లాగానే దీనికి కూడా ఇచ్చిర్రు. వన్ హెర్ట్జ్ నుంచి వన్ ట్వంటీ హెర్ట్జ్ వరకు అయితే రిఫ్రెష్ రేటు ఆటోమేటిక్గా అయితే తనంత తాను చేసుకుంటుంది. దాంతోపాటు యాంటీ రిఫ్లెక్టింగ్ కోటింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు సన్లైట్లో మనం వీడియో కంటెంట్ చూస్తున్నా కానీ మనకైతే సన్లైట్ అనేది దాని మీద పడకుండా చాలా బాగా ఇచ్చారు. అది కూడా మన వీడియోలో ఉంటుంది, చూడండి. దాంతోపాటు దీంట్లో స్పీకర్స్ అనమాట. లౌడ్నెస్ లేదు కానీ క్రిస్పీ క్లియర్గా అయితే ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. అందులోనూ డిస్ప్లేది మనం నైట్ టైము మనము సినిమాలు చూసినా కానీ లేకపోతే యూట్యూబ్లో వీడియోలు చూసినా కానీ అయితే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఆ సౌండ్ పరంగా కానీ విజువాలిటీ పరంగా కానీ ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. సన్లైట్లో కూడా త్రీ థౌజండ్ నిట్స్ అయితే పీక్ బ్రైట్నెస్ ఇచ్చారు కాబట్టి మనం సన్లైట్లో ఎంజాయ్ కూడా చేయొచ్చు. ఎందుకంటే మనకు విజువాలిటీ అంత బాగుందన్నమాట. దీని ప్లస్ పాయింట్స్ వచ్చేసరికి ఇంకోటి వచ్చేసరికి అయితే దీని మెయిన్ కెమెరా మెయిన్ కెమెరా అయితే చాలా బాగుంది. మైక్రో ఫోటోగ్రఫీ కానీ మైక్రో వీడియో కానీ స్లో మోషన్ వీడియో కానీ ఈ వీటిని యూజ్ చేసి మనము టెన్ ఎక్స్ వరకు అయితే ఫొటోస్లో అయితే జూమ్ చేసుకోవచ్చు. వీడియోస్కి వచ్చేసరికి సిక్స్ ఎక్స్ వరకు జూమ్ అయితే చేసుకునే ఆప్షన్ ఉంది. మనకు సినిమాటి సినిమాటిక్ వీడియో దాంట్లో మనము త్రీ ఎక్స్ వరకు అయితే దీన్ని అయితే జూమ్ చేసి వీడియో అయితే తీసుకోవచ్చు. అదే టెలిఫోటో లెన్స్ యూజ్ చేసి మనము త్రీ ఎక్స్ వరకు అయితే డిజిటల్ జూమ్లో అయితే తీసుకోవచ్చు. ఆప్టికల్ జూమ్ కావాలంటే టూ ఎక్స్ వరకే ఉన్నది. మనం టూ ఎక్స్లో తీసినా త్రీ ఎక్స్లో తీసినా కానీ డే లైట్లో అయితే చాలా సాటిస్ఫాక్షన్గా ఫొటోస్ అయితే వస్తున్నాయి. ఇవి కెమెరాకి సంబంధించింది. బ్యాటరీ విషయానికి వస్తే మనం ఒక్కసారి ఛార్జింగ్ చేసినట్లయితే దాదాపు అయితే ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే వస్తుంది. నేను దాదాపు అయితే బిలో థర్టీ అయితే రానియను, థర్టీ నుంచి నైంటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ అయితే ఛార్జింగ్ చేసి ఆ సిక్స్టీ పర్సెంట్ని ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే యూజ్ చేస్తున్నాను. iOS twenty six point one updates తర్వాత బ్యాటరీ అనేది కొద్దిగా డ్రాబ్యాక్ అయింది, కొద్దిగా తగ్గిపోయింది అనమాట, డిక్రీజ్ అయితే అయ్యింది. అంతకుముందు అయితే నాకు సిక్స్ టు ఎయిట్ అవర్స్ లేదా ఎయిట్ టు టెన్ అవర్స్ వచ్చేది నా యూసేజ్ని బట్టి. లైట్ యూసేజ్ చేస్తే eight to nine eight to ten వచ్చేది, కొద్దిగా హెవీగా చూస్తే మాత్రం సిక్స్ టు ఎయిట్ అవర్స్ వచ్చేది. ఇప్పుడు ఫోర్ టు సిక్స్ అవర్స్ వస్తుంది అప్డేట్ తర్వాత.
దాంట్లో ఫిక్స్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అయితే. ఇవన్నమాట iPhone seventeen యొక్క ప్లస్ పాయింట్స్. ఇక ఐఫోన్ అంటే దీని బ్రాండ్ వాల్యూ చాలా బాగుంటుంది, రీసేల్ వాల్యూ కూడా చాలా బాగుంటుంది. మనం కొన్న తర్వాత అమ్మినా కానీ ఏ ఫోన్ కూడా అంత రీసేల్ వాల్యూ రాదు, దీనికి మాత్రం వస్తుంది. ఇది సెవెంటీ డేస్ తర్వాత నా iPhone seventeen యొక్క నా యూజర్ ఎక్స్పీరియన్స్. నేనైతే పెట్టినందుకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయినాను. ఎందుకంటే కెమెరా విషయంలో కానీ, వీడియోగ్రఫీ కానీ, ఫోటోకి సంబంధించినవి కానీ చాలా బాగా అనిపించింది. మళ్ళీ అందులోనూ ఇది కాంపాక్ట్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. కాకపోతే ఇక్కడ మ్యాట్ ఫినిషింగ్ ఇచ్చి మనకైతే ఫింగర్ ప్రింట్ అయితే అట్రాక్ట్ అయితే అవ్వట్లేదు. కాకపోతే ఈ కెమెరా కంట్రోల్ బటన్ అయితే ఇవ్వకపోయి ఉంటే మంచిగా ఉండేది ఉండే. నేను కెమెరా కంట్రోల్ బటన్ అయితే నేనైతే ఇంతవరకు యూజ్ చేయలేదు, ఇదనమాట. దాంతోపాటు ఇంకొకటి నాకు యూజ్ అయింది ఏంటంటే, మనము సిరీది ఎప్పుడు ఉన్నదో నేను సెర్చ్ చేసి వాళ్ళకి కాల్ చేయడం వీళ్ళకి కాల్ చేయడం లేకుండా only hey Siri call to home అనగానే, hey Siri call to home అనగానే మనకైతే ఇక్కడ యాక్టివేట్ అయితే అవుతుండే అనమాట. ఇట్లా ఉండేది, నాకైతే చాలా బాగా నచ్చింది. మళ్ళా కాల్ టు హోమ్ అనేది అది కూడా వాయిస్లో రికనెక్ట్ చేసి చెప్తుండే. లేకపోతే మనం కాంటాక్ట్స్ నెంబర్లో తప్పు ఫీడ్ అయి ఉంటే కూడా ఏ కాంటాక్ట్ నెంబర్ చేయాలనేది కూడా చెప్తుంది. అది కూడా నాకు చాలా బాగా నచ్చిన ఫ్యూచర్. సిరి ఫ్యూచర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎస్పెషల్లీ ఇక సెర్చ్ చేసుడు అది ఇది లేకుండా పేరు మాత్రం గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది ఏమని ఫీడ్ చేసినాం అనేది అయితే. ఇవ్వనమాట iPhone seventeen యొక్క full review. Please like and subscribe me.